కావాలని చెప్పే మాపై రాజకీయంగా ఎదుర్కోలేక టీడీపీ నేతలు కావాలని చెప్పి మా మీద కేసు పెట్టారని చెప్తున్నారు. అయితే ఇక్కడ రాధాకృష్ణ నాయుడు గారు ఉన్నారు. రాధాకృష్ణ నాయుడు గారిని అడిగి కూడా తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, ఏదైతే మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి పైన కేసు పెట్టారో ఆ కేసు మాకు సంబంధం లేదు, కావాలని చెప్పి టీడీపీ నేతలు పెట్టారని కూడా చెప్పండి. దీని మీద చెప్పండి.
ఇప్పుడు రుస్తుం మైన్లో అక్రమ మైనింగ్ జరిగింది. జరిగిన దానికి సాక్ష్యం వెంకయ్యనాయుడు గారు చెప్తారు, గురువుల కంటే ఆది గురువు గూగుల్ అని. గూగుల్ ఒకసారి చెక్ చేస్తే ఆడ ఏమేమి జరిగిందో, ఏమేమి వాహనాలు ఉన్నాయో, ఏమేమి బ్లాస్టింగ్ మిషన్స్ ఉన్నాయో, టిప్పర్లు ఉన్నాయో, ప్రొక్లైన్లు ఉన్నాయో, మీరు ఏమేమి చేశారో, వాటర్ పంపింగ్ చేసింది కూడా క్లియర్గా క్లియర్ క్రిస్టల్గా గూగుల్ మ్యాపింగ్లో గూగుల్ టేక్ టేకిట్లు అన్ని అన్నీ తెలిసిపోతాయి. మనం ఎవ్వరం దాచిపెట్టలేము. ఇప్పుడు ఇంతకు ముందు అయితే గూగుల్ లేనప్పుడు జరగలేదంటే దానికి సాక్ష్యాలు చాలా అవసరం, సాక్ష్యాలు దొరికేదిలే. ఇప్పుడు గూగుల్ వచ్చిన తర్వాత శాటిలైట్ ఫొటోస్ కళ్ళ ముందే కనిపిస్తాయి. చంద్రశేఖర్ రెడ్డి గారు అది తెలిసి మాట్లాడుతున్నాడా తెలియక మాట్లాడటం మాట్లాడుతున్నాడా తెలియటం లేదు. కానీ గూగుల్ అనేది ఒకటి పైన ఉంది. చంద్రశేఖర్ రెడ్డి గారు, మీరు ఏదేదో కాయకమ్మ కథలు చెప్తే నమ్మేదానికి ప్రజలు లేరు, ప్రభుత్వం లేదు. క్లియర్ కట్ గా మీరు ఏమైతే చేసేదో పని అది ఉంది. జిల్లా వ్యాప్తంగా కూడా మీరు ఎన్ని మైన్లు కొల్లగట్టారో గూగుల్ మ్యాప్ లో క్లియర్ గా మీరు ఫారెస్ట్లతో కూడా ఎత్తేసినట్టు అన్ని క్లియర్ కట్ గా ఉన్నాయి. మీరు ఏమి మసిపూసి మారేడుగా చేసినా కూడా చెల్లదు. అంతా మీరు దొరికిపోయినారు. దొరికిపోయిన తర్వాత మీరు రోజు ఒక ప్రెస్ మీట్ పెట్టి ఇరవై కాగితాలు తిరగేసినా కూడా ఐపీ ఐపీసీ సెక్షన్ తెలుగుదేశం ప్రభుత్వంలో ఏదైతే మనకి రాజ్యాంగం ఇచ్చిందో అదే ప్రకారం జరగద్ది. మీ ప్రభుత్వంలో జేపీసీ జరిగింది, జగన్ పీనల్ కూడా జరిగింది. ఈ కేసులు కానీ అరాచకాలు కానీ హరాస్మెంట్లు కానీ మీ ప్రభుత్వంలో జరిగింది. పోలీసు వాళ్ళు మీ ప్రభుత్వంలో అసలు ఎక్కడ వాయిస్ లేదు. ఈ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఏ విధంగా జరిగినా ఆ విధంగా ఇక్కడ జరగవు. గోవర్ధన్ రెడ్డి గారిని ఆ రాత్రి రాత్రి అరెస్ట్ చేయొచ్చు, అన్ని సెక్షన్లు ఉన్నాయి, పది సంవత్సరాలు శిక్ష పడే సెక్షన్లు ఉన్నాయి. అయినా మీకు మూడు సార్లు నోటీసులు ఇచ్చారు పోలీసు వాళ్ళు. పోలీసులు ఎందుకు ఇచ్చిన నోటీసు? ఇక్కడ ఎస్పీ గారు, డిఎస్పీ గారు వీళ్ళందరూ కూడా నోటీసులు ఇచ్చి రాజ్యాంగం పరంగా ఏదైతే చట్టపరంగా మిమ్మల్ని అరెస్ట్ చేయాలనే కానీ ఏదంటే అది చేసేసి రాత్రి ఎత్తుకోపోయే ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం కాదు.
ఏదైతే మైనింగ్ సంబంధించిన లీజుదారు ఉన్నారో అతను కేసు పెడితే అతనికి లీజు లేదు, లీజింగ్ లేదు, అతను పెట్టిన కేసు కూడా చెల్లదు. కావాలని చెప్పి ఆ కేసు చెల్లదు కాబట్టి ఇలాంటి ఎస్సీ ఎస్టీ కేసులు ఈ దీని మీద కూడా మా మీద చేశారని కూడా చెప్తున్నారు. దీని మీద
మీరు కేసు చెల్లదంటే సరిపోదు. అక్కడ గిరిజనులు నివసిస్తా ఉన్నారు, గిరిజన వాడుంది అక్కడ. మీరు మేము ఎటువంటి బోర్ బ్లాస్టింగ్లు, ఎక్స్ప్లోజివ్స్ హెవీగా ఒక లారీ లైసెన్స్ లేకుండా తీసుకుని వచ్చి ఇల్లీగల్ మైనింగ్ జరుగుతుంది, ఎవరైనా పెట్టచ్చు కేసు. ఒక విద్యాకిరణే కాదు, ఆ గ్రామంలో ఉండే ప్రతి పౌరుడు కేసు పెట్టచ్చు. ఆ కేసును మీరు ఎదుర్కోవాలా? ఎదుర్కోకుండా మీరు ఆయన లీజ్ అయిపోయింది కాబట్టి ఆయన కేసు పెట్టకూడదు, ఈయన లీజ్ ఉంది కాబట్టి ఈయన పెట్టకూడదు అని మీరెవరు మాట్లాడేదానికి? ప్రతి పౌరుడు పెట్టచ్చు. ఆ వెంకట ఏదైతే ఆ ఆ పంచాయతీ పౌరులు పెట్టచ్చు, ఆ మండల పౌరులు పెట్టచ్చు, ఎవరైనా పెట్టచ్చు అక్కడ కేసు. గవర్నమెంట్ మైనింగ్ లో మీరు అక్రమ మైనింగ్, ఇల్లీగల్ మైనింగ్ చేసినప్పుడు గవర్నమెంట్ నష్టం జరిగేటప్పుడు ఎవరైనా కేసు పెట్టచ్చు. ఇల్లీగల్ మైనింగ్ జరుగుతుందని చెప్పేసి ఒక ప్రతిపక్ష హోదాలో ఒక మూడు సార్లు మంత్రిగా, సర్వేపల్లి శాసనసభ్యుడిగా రెండు సార్లు పనిచేసినటువంటి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు అక్కడికి పోయారు. మీకెందుకు భయం? మైనింగ్ చూశారు, మైనింగ్ లో జరుగుతున్నటువంటి పరిస్థితులన్నీ చూశారు, ప్రతిపక్ష నాయకులకు చూపించాడు. చూపించి వాళ్ళకి చెప్పినా వాళ్ళు వినే పరిస్థితులు లేరు. వాళ్ళ గోడు చెప్పుకున్నారు గిరిజనులు. ఈయనకి మనసు కరిగిపోయి ఈ ఎట్లా దీన్ని ఆపాలా, వీళ్ళ పరిస్థితిని ఎట్ట మనం బయట వేయాలని చెప్పేసి అక్కడే కూర్చున్నాడు. ఈ నిరాహార దీక్ష మూడు రోజుల పాటు జరిగింది. ఆ మూడో రోజు ఇజ్రాయల్ని రెచ్చగొట్టి వాళ్ళకి ప్యాకేజ్ ఇచ్చి ఎవరైతే ఇల్లీగల్ మైనింగ్ చేస్తున్నారో వాళ్ళ యొక్క ప్రోత్సాహంతో అక్కడికి ఇజ్రాయల్ పంపించడం, ఇదంతా భయంకరంగా ఇవన్నీ పిచ్చి పిచ్చి ప్రలాపన చేయటం, ఆ మైనింగ్ లో తిరిగి రావటం, రెచ్చగొట్టే ప్రసంగాలు చేయటం ఇవన్నీ చేశారు. ఇవన్నీ చేయటం అంటే దాని అర్థం ఏంది? ఇల్లీగల్ మైనింగ్ ని వీళ్ళు అడ్డుకుంటున్నారు, వీళ్ళు మమ్మల్ని అడ్డుకోకుండా వీళ్ళని పంపించాలా, ఇది యథేచ్ఛగా ఈ మైనింగ్ చెయ్యాలని ఉద్దేశం మీకుంది కాబట్టి మీరు ఇవన్నీ కూడా ప్రేరేపించి చేశారు చేశారు ఇప్పుడు దొరికిపోయినారు. దొరికిపోయిన దాన్ని మీరు రాజ్యాంగపరంగా న్యాయపరంగా మీరు ఎదుర్కోవాలా. మీరు నోటీస్ ఇస్తేనే మూడు సార్లు నోటీస్ తీసుకున్నారు, నోటీస్ సమాధానం లేదు. మీ నాయకులే రోజు ప్రెస్ మీట్ పెడుతున్నారు, ప్రెస్ మీట్ పెట్టి ప్రయోజనం ఏంది? మీరు న్యాయపరంగా ఎదుర్కోండి, రాజ్యాంగపరంగా రాండి, డిఎస్పీ దగ్గరికి పోండి, మేము చేయలేదని చెప్పండి, లేదా మేము చేసామని చెప్పండి, లేదా మేము బెయిల్ తీసుకుంటామని చెప్పండి. అంతేగాని ఏదేదో ప్రగల్భాలు కలిపి పలికినారు, రోజు ప్రెస్ స్టేట్మెంట్లు ఇచ్చారు, వాట్సాప్ మెసేజ్లు పెట్టారు, నాకంటే నాయకుడు లేదన్నాడు, ఇప్పుడేమో దాంకున్నాడు. మీరు దాంకున్న తర్వాత మీ యొక్క క్రెడిబిలిటీ మీకే నష్టం, మీ నాయకత్వానికి కూడా నష్టం. వైసీపీ కార్యకర్తల మనోభావాలు పూర్తిగా దెబ్బతినిపోయినాయి. ఎందుకంటే ఒక జిల్లా నాయకుడు పోయి దాంకుంటే రేపు ఆ కార్యకర్తకు ఏదన్నా జరిగితే మమ్మల్ని ఏం కాపాడతారనేటువంటి ఒక అభిప్రాయం ఏర్పడింది వైసీపీ నాయకుల్లో. కాబట్టి మీరు ఈ రోజుకైనా కూడా మీ యొక్క ఏదైతే మీరు మేము చేయలేదంటున్నారో అది నిరూపించుకోండి. ఇంటి పక్కన కూడా క్వార్ట్జ్ స్టోరేజ్ ఉంది. ఇదే కాదు, ఈ జిల్లాలో విపరీతంగా వేల టన్నుల ఈ క్వార్ట్జ్, మిక్సింగ్ క్వార్ట్జ్ అంటారు దీన్ని, క్వార్ట్జ్ మైకా పెల్స్పర్ ఏదైతే ఉందో ఇది విదేశాలకు విపరీతంగా ఎగుమతి చేశారు. ఆ ఎగుమతి చేసేటప్పుడు కూడా ఈ ఏవైతే ఈ మైనింగ్ ఆఫీసర్స్ ఉన్నారో బోధనం టోల్ గేట్ దగ్గర ప్రతిరోజు రాత్రి వందల లారీలు అక్కడ ఉంటాయి. వాళ్ళకి ఏ మైనింగ్ లో పర్మిట్ కావాలంటే ఆ పర్మిట్ ఓపెన్ అవుతుంది. ఎన్ని అందరికి తెలిసింది, ఇదంతా జగమెరిగిన సత్యం. మీరు చేయలేదంటే పోదు. గూగుల్ ఉంది, గూగుల్
అంటే ఆ గతంలో ఏదైతే అధికారులు ఉన్నారో అధికా అధికారులే అక్కడ ఏం జరగలేదు కూడా రిపోర్ట్ ఇచ్చారని కూడా చెప్తున్నారు.
అధికారులు అప్పుడు ఇచ్చినారని చెప్తున్నారు, మీరు ఇప్పుడు ఇచ్చారు కదా జరిగిందని, వేల టన్నులు జరిగిందని ఇచ్చారు కదా. ఎన్ని ఎందుకు? గూగుల్ గూగుల్లో ఫొటోస్ తీసుకుంటే ఏ డేట్లో ఎన్ని వేల టన్నులు జరిగిందో, ఎన్ని వేల టన్నులు ఈ నేషనల్ హైవేలో బోధనం టోల్ గేట్ దగ్గర ఎన్ని పర్మిట్లు తీసుకున్నారో అన్నీ దొరికిపోతారు. ఇప్పుడు మేము మేము తప్పు చేయలేదంటున్నారు.
ఓకేనా?
ఏదైతే ఆ రుస్తుం మైన్ కానీ భరత్ మైన్లో కానీ ఆ ఎక్స్ప్లోజివ్స్ కానీ ఆ పేలుడు పదార్థాలు కానీ ఆ టిప్పర్లు కానీ ఆ ప్రొక్లైన్లు కానీ ఆ డంపర్లు కానీ వాటి వాటి నంబర్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అయ్యో నా తెలుగుదేశం వాళ్ళ పార్టీ వాళ్ళు తెచ్చిపెట్టారా? ఇవన్నీ మీరే తెచ్చిపెట్టారు, మీరే తెచ్చిపెట్టారు, మీరే చేస్తున్నారు. కాబట్టి మీరు అడ్డంగా దొరికిపోయినారు. దొరికిపోయిన తర్వాత మీరు ఏం చేసినా కూడా చెల్లుబాటు కాదు. మీరు ఎన్ని ప్రెస్ స్టేట్మెంట్లు ఇచ్చినా అన్యాయంగా కేసు పెట్టారన్నా కూడా ఏది జరగదు. కాబట్టి మీరు ఖచ్చితంగా న్యాయపరంగా ఎదుర్కోవాల్సిందే. గవర్నమెంట్కి ఏదైతే జిఎస్టీలు ట్యాక్సులు ఎగ్గొట్టారో అవన్నీ ఖచ్చితంగా కట్టి తీరాల్సిందే. ఈ జిల్లాలో మైనింగ్ మీద విపరీతంగా కొన్ని వేల కోట్లు కొల్లగొట్టారు, అవన్నీ కూడా కక్కించాల్సిందే. ఇంకా మళ్ళా వేరే వాళ్ళు ఈ పని చేయకుండా మైనింగ్ మీద స్ట్రిక్ట్ గా వసూలు చేయాల్సిందే. ఆయన మామూలుగా చెప్తా ఉంటాడు. ఇంతకు ముందే చంద్రమోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యే కాకముందే ఏదో మామూలుగా సింగపూరు, హాంకాంగ్ అక్కడంతా వెయ్యి కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయి, ఆ పత్రాలు ఉన్నాయని చెప్పాడు. అవి ఎటుపోయినా ఫోర్జరీ కేసులు, ఫ్యాబ్రికేటెడ్ డాక్యుమెంట్లు సృష్టించాడు. ఇప్పుడే కోర్టు కేసు ఎదుర్కొంటా ఉన్నాడు. ఆ పత్రాలు కూడా మళ్ళా కోర్టుకి కోర్టులో దొంగతనం చేయించాడు. అయ్యేగా నేను సిబిఐలో నాకు క్లీన్ చిట్ ఇచ్చే, సిబిఐలో క్లీన్ చిట్ ఇచ్చింది ఏంది? ఈయన పాత్ర లేదు, దొంగతనం జరిగింది వాస్తవమే, ఈయన పోయి చేయలేదు, ఈయన చేయించుంటాడు, ఈయన చేయలే, అంతేగాని ఈయన పాత్ర లేదని కాదు ఆడు చెప్పింది, ఈయన డైరెక్ట్ గా ఇన్వాల్వ్ కాలేదని చెప్పింది. అంతేగాని ఇవన్నీ కూడా సాధారణమే, ఆయన చెప్పేటివన్నీ ఇదే చెప్తుంటాడు, చేసేటివన్నీ అయ్యే చేస్తుంటాడు.
మంత్రి కాకాని గోవర్ధన్ పైన ఏదైనా నమోదైన కేసు అయితే ఉందో, మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ తప్పు చేశాడు కాబట్టి ఈ రోజు తప్పించుకొని తిరుగుతున్నాడు. అయితే కాకాని గోవర్ధన్ ఏదైతే తప్పించుకొని తిరుగుతున్నాడో వైసీపీ పార్టీ కార్యకర్తలు కూడా వాళ్ళ మనోధ మనోధైర్యం కూడా దెబ్బతిన్నట్టుగా పరిస్థితి కూడా వచ్చే పరిస్థితి ఉంది. అయితే ఏదైతే ఉందో మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ నేను తప్పు చేయలేదని చెప్తున్నాడు కాబట్టి ఏదైతే గతంలో ఇప్పుడు ఏ ఒక్కరు కూడా ఈ రోజు ఇప్పుడుండే టెక్నాలజీలో ఏ ఒక్కరు కూడా తప్పు చేసినా కూడా తప్పించుకోలేరు. అయితే కాకాని గోవర్ధన్ పీరియడ్లో ఆ గూగుల్ సంబంధించిన ఫోటోలు కానీ ఆ మ్యాపులు కానీ తీస్తే కాకాని గోవర్ధన్ బండారం కూడా బయటపడుతుందని కూడా చెప్తున్న పరిస్థితి.
అమ్మలాంటి ప్రేమ, అమ్మలాంటి ధైర్యం, అమ్మలాంటి నమ్మకం అమ్మ ఫర్నిచర్ మాల్. అమ్మ ఫర్నిచర్ మాల్ వారి కస్టమర్ల దేవుళ్లకు, శ్రేయభిలాషులకు ఉగాది మరియు రంజాన్ శుభాకాంక్షలు. పండుగల సందర్భంగా ఇరవై ఐదు సంవత్సరాల అనుభవం కలిగిన అమ్మ ఫర్నిచర్ మాల్లో మరింత స్పెషల్ ఆఫర్స్ తో ఫర్నిచర్ మేళా. ఇప్పుడు బజాజ్ ఫైనాన్స్ ద్వారా జీరో పర్సెంట్ ఈఎంఐ ఫైనాన్స్ పొందవచ్చు. ప్రపంచ స్థాయి ఫర్నిచర్ కోసం విచ్చేయండి అమ్మ furniture mall, mini bypass road, millennium sub station దగ్గర, Nellore. Call eight three four one eight seven zero seven zero seven.